అమ్మాయి కుటుంబ సభ్యుల మీద కానీ అమ్మాయి మీద కానీ ప్రత్యక్షంగా దాడి చేసినట్టు ఎటువంటి కేసులు లేవు. కేవలం ఒక్కసారి మాత్రమే ఇంటి మీద దాడి వాళ్ళే చేసుకొని దాడి చేసినట్టు కేసు పెట్టారు. దానికి ఎవిడెన్స్ ఎవ్వరు లేరు. అట్లాంటి సందర్భంలో రౌడీ షీట్ ఓపెన్ చేసిన మీరు ఆల్రెడీ ఇప్పుడు నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ ఒకసారి అట్రాసిటీ కేసులో జైలుకు పోయి వచ్చారు, ఇప్పుడు చంపారు కదా, వీళ్ళ మీద రౌడీ షీట్ ఎప్పుడు ఓపెన్ చేస్తారో చెప్పండి.
అదే పూర్తి సమగ్ర విచారణ చేసేసి ఎంఐ అది ఎస్ఐ గారి దగ్గర నుంచి కూడా డీటెయిల్గా రిపోర్ట్ తీసుకొని
ఇప్పుడు చట్టం ఏం చెప్తా అంటే సార్, ఏదైనా ఒక కేసులో వాళ్ళు శిక్ష అనుభవించి నేరస్తులుగా తేలితే కదా మీరు రౌడీ షీట్ ఓపెన్ చేయాల్సింది. ఆరు కేసులలో ఒక్కదానికైనా సంపూర్ణ విచారణ పూర్తయిందా? కోర్టులో నుంచి ఫైనల్ హియరింగ్ ఏ కేసు కన్నా వచ్చింది ఆరిట్లలో రాకుండా మీరు ఏ ప్రాతిపదికన రౌడీ షీట్ ఓపెన్ చేసారు?
అదే నేను తెలుసుకుంటాను. ఎస్ఐ గారిని ఎస్ఐ డీటెయిల్గా తెలుసుకొని
ఎస్ఐ గారు చెప్పినట్టు సార్ రౌడీ షీటర్ open చేశారు.
సార్ ఇష్యూ జరిగి పన్నెండు రోజులైంది. పన్నెండు రోజుల్లో కూడా మీ దగ్గర కనీస సమాచారం లేదు.
సార్ ఒక state S C S T commission chairman వచ్చి ఎంక్వైరీ చేసిండు, ఈ జిల్లాకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ మినిస్టర్ వచ్చి ఎంక్వైరీ చేసిండు, ఇక్కడ ఇంతకుముందు మినిస్టర్గా పనిచేసిన మాజీ ఎమ్మెల్యే పోయి ఎంక్వైరీ చేసిండు. ఇంతమంది పోయి వచ్చిన తర్వాత కూడా మీరు ఎంఆర్ఓగా మీ మెజిస్ట్రేట్గా మీ కర్తవ్యాన్ని నిర్వహించకుంటే మీకు ఏమాత్రం మానవ విలువలు లేవా సార్?
ఎందుకుంటావు కానీ
మరి ఎందుకు సార్, ఎందుకు ఆలస్యం అవుతుంది సార్? ఏ కారణంగా ఆలస్యం చేస్తారు మీరు? పైనుంచి ఏమన్నా ఒత్తిళ్ళు ఉన్నాయా లేదంటే?
ఒత్తిళ్ళు ఏం లేవు. నేను ఆల్రెడీ నేను ఆడియో గారితో మాట్లాడి
మీకే నచ్చట్లేదా? మీకే ఇష్టం లేదా చెప్పండి, మీకే ఇష్టం లేదా? నేను ఏమంటానంటే ఎంఆర్ఓ గారు ఇంతమంది సమస్యలు చెప్తారు, అది ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ నేను రౌడీ బైండ్ ఓవర్ చేసింది నేనే, కానీ ఎట్లా చేయాల్సి వచ్చింది ఎందుకు ఇప్పుడు విచారిస్తా. మీరు బైండ్ ఓవర్ చేశారు, వాడు బాధపడ్డాడు అని మీ దగ్గరికి మీకు లెటర్ వస్తేనే
Hand over S I S I S I S I మా దగ్గర ప్రొడ్యూస్ చేస్తారు. ఎందుకు చేయాల్సి వచ్చింది ఏంది అనేది డీటెయిల్గా నేను ఆయన తెలుసుకొని చెప్తా.
అదే సార్ మీకు వాళ్ళు వాళ్ళు మీకు లెటర్ పంపించారు, మీరు దాని మీకు బైండ్ ఓవర్ ఉల్లంఘించినారని చెప్పి ఆయన మీద మళ్ళీ సర్కులు ఇచ్చారు.
అదే అదే
ఇంత కనీస సమాచారాలకు మీరు వేశారు, అన్నిటికీ బాలై శిక్ష కేసులలో చితికి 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 వాడు చచ్చిపోయేదాకా వచ్చింది. మొదటి కేసులో, రెండో కేసులో, మూడో కేసులో ఏ ఒక్క చోట ఒక అధికారులుగా మీరు ఒక ఆపన్న హస్తం ఇచ్చుంటే మళ్ళీ బ్రతుకుండేవాడు. ఈరోజు మీ ఇక్కడికి వచ్చిన అవసరం ఉండేది కాదు.
మీకు అర్థం కావట్లేదు సార్, మీరు ఫాల్స్ కేసులో ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేసిర్రు. మీరు కనుక ఈ విషయంలో న్యాయం చేయకుంటే మేము హైకోర్టుకు పోతాం, అక్కడ మీరు కూడా అట్రాసిటీ కేసులో బాధితులు అవ్వాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా మీరు నేరస్తులు అందులో చేరతారు, ఎఫ్ఐఆర్లో మీ పేరు కూడా ఉంటుంది, ఏ
బాధితులు ఎందుకు, నేరస్తులే.
ఇప్పుడు మీరు ఎవరి ఒత్తిళ్లకు ఎక్కడో మీరు ఒకవేళ లొంగితే అది మీకు తెలుసు, ఇంటర్నల్గా మీకు తెలుసు.
త్రీతో పాటు ఏ ఫోర్గా మీరు కూడా అవుతారు.
ఆ ట్రాప్లో మీరు పడకండి. ఎందుకనంటే మీరు ఒక ప్రజలకు సంబంధించినటువంటి అధికారులు, ప్రజ మండల మెజిస్ట్రేట్ గారు.
మండల్ మేజిస్ట్రేట్.
మీరు మీరు వాళ్ళ ట్రాప్లో పడి మీరు అనవసరంగా బాధ్యులు కాకండి.
మీకు ఒత్తిడి చెప్పి మేమున్నాం ఇక్కడ
చెప్పండి, మేము
మాకు ఎలాంటి
రక్షణ మీకు,
మేము మీకు రక్షణ మేము ఉంటాము,
లేదు, మాకు ఎలాంటి
మేము మీకు మేము రక్షణ ఉన్నాం ప్రజలుగా. మేము ఎంఆర్ఓ మీద నిజాయితీగా పనిచేసే అధికారుల మీద ఒత్తిళ్ళు ఉంటే ఆడెవడో చెప్పండి, మేము వాళ్ళ ఇది చేసుకుంటాం.
మేము ఉంటాం, మేము మేము మాట్లాడతాము.
అంతేగాని దయచేసి మీరు ఆ ఒత్తిళ్లకు మీరు బాధ్యులై ఉండి తర్వాత వీళ్ళకి అన్యాయం చేసి అన్యాయం చేసిన దాంట్లో మీరు పా పాలి భాగస్థంగా మీరు కాకుండా ఉండ ఉండ ఉండాలంటే మీరు ఇక్కడ జరిగినటువంటి ఈ ఏదైతే పూర్తి రిపోర్ట్ ఉందో అందులో ఎలాంటి తడబాటు లేకుండా సమగ్రమైనటువంటి రిపోర్టు మీ పై అధికారులకు ఇచ్చేసి, ఎక్కడైతే ఫ్యామిలీ వైపు నుంచి మేము మాట్లాడింది కాదు, వీళ్ళతోటి మాట్లాడినాము, ఒక వైపు నుంచి కాదు, గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళతోటి మేము సమగ్రంగా మాట్లాడినాం. వాళ్ళ వాళ్ళ రిపోర్ట్ తీసుకున్న తర్వాతనే వాళ్ళు చెప్పినటువంటి కోరికల నుంచి, వాళ్ళు చెప్పిన డిమాండ్ నుంచే న్యాయబద్ధమైనటువంటి డిమాండ్లను మీ ముందు పెట్టినాము. మీరు ప్రభుత్వాన్ని పంపుకుంటారా, మీ జిల్లా కలెక్టర్ పంపుకుంటారా, లేకపోతే ఇంటెలిజెన్స్ పంపుకుంటారా, ఇంకేం చేసుకుంటారా, ఏదైనా కానీ దీన్ని అనవసరమైనటువంటి రాద్ధాంతం చేసి అనవసరమైనటువంటి ఇష్యూని చేసి దీన్ని పెద్దగా చేయకండి. దీన్ని ఈ స్థాయిలోనే తుంచివేసే ప్రయత్నం చేయండి. అట్లా చేస్తే మీకు గౌరవం ఉంటుంది. ప్రభుత్వం పట్ల, పాలనా యంత్రాంగం పట్ల, పోలీసుల పట్ల, అధికారుల పట్ల సమ మాకు నిజమైనటువంటి గౌరవం ఉంటుంది. దాన్ని మీరు ఇక్కడితోటి ఫుల్ స్టాప్ పెడితే పెట్టండి, లేదు దీన్ని ఇట్నే కొనసాగిస్తామని అంటే ఇది అనవసరమైనటువంటి ఇష్యూ అవుతుంది. అందులో అందరం కూడా దాన్ని బాధ్యులుగా ఉంటారు.
ఇది ఒక్క విషయంలోనే కాదు, గతంలో ఇక్కడ ఎస్ఐగా పనిచేసి వెళ్ళిన శ్వేత మీద అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఈ విషయం బయటకు వచ్చి బాధితుడు చచ్చిపోయింది కాబట్టి మేము ఇంతమంది రావాల్సి వచ్చింది. అట్లా అక్రమంగా రౌడీ షీటర్లు ఎంతమంది మీద ఈ కాన్స్టిట్యున్సీలో తెరిసిరో వాళ్ళ మీద ఎంక్వైరీ ఏది ఉందో మీరు ఈ రిపోర్ట్ ఎన్ని రోజులలో బయట పెడతారో మా అందరు ముంగట చెప్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వివిధ సంఘాలకు రాష్ట్రాల బాధ్యులు కాబట్టి మీరు ఆ పూర్తి వివరాలు చెప్పాల్సిందిగా కోరుతాను. అసలు ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో మీ ఆధ్వర్యంలో ఎంతమంది మీద రౌడీ షీట్లో ఎంక్వైరీ చేసిరు?
సార్ తెలుసో తెలియకనో ఆయన చావులో మీరు కూడా పరోక్షంగానో ప్రత్యక్షంగానో మీరు కూడా భాగస్తులు సార్. ఇప్పటికైనా మా mallesh నిజాయితీని బయటపెట్టడానికి మీరు సాయశక్తుల మీ ప్రయత్నం మీరు చేయాలి. ఎందుకంటే మా పోరాటం మేము చేస్తాం, ఆపం.
అప్పుడు రౌడీ షీటర్లా?
కానీ మీరు మీరు ఎందుకంటే మాకు ముఖ్యం, ఎందుకంటే మీరు ఒక మెజిస్ట్రేట్గా మీకు అన్ని హక్కులు ఉంటాయి. అందుకోసం ఆయన నిజాయితీని బయట పెట్టండి. ఒక్కసారి గ్రామంలోకి ఇప్పటికైనా మీరు ఒక్కసారి గ్రామంలోకి వెళ్ళి ఒక ఒక్కసారి విచారణ చేయండి సార్. మేము చెప్పేది నమ్మకండి,
మీరు మెజిస్ట్రేట్, మీకు ఆ పవర్స్ ఉంటే విలేజ్లోకి
సార్
మేము చెప్పేది నమ్మకండి సార్.
వచ్చి డైరెక్ట్ బహిరంగంగా ఎంక్వైరీ పెట్టండి, బహిరంగ విచారణ జరపండి.
సార్ సార్ ఒక్క నిమిషం ఆగండి.
mallesh నేరస్తుడు అని ఎవరు చెప్తారో మేము కూడా మీతో పాటు వస్తాం. డైరెక్ట్ విలేజ్లోనే ఫాస్ట్ ట్రాక్ కోర్టో లేదంటే ప్రజా కోర్టో ఏర్పాటు చేసి మాట్లాడదాం, అక్కడ చర్చలు చేద్దాం. ఇట్లా ఎంతమంది బాధితుల జీవితాలు నాశనం చేస్తారో మాకు ఇప్పటికీ అనుమానాలు ఉన్నాయి. ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవరి మీద అయితే రౌడీ షీటర్ కేసులు ఉన్నాయో అందులో ఒక్కరు కూడా ఆధిపత్య కులాలకు సంబంధించిన వ్యక్తులు లేరు. ఎవరైతే ఇక్కడ ఉన్న ప్రజా ప్రతినిధులను ప్రశ్నించిన వాళ్ళు, పోలీస్ స్టేషన్లో జరిగే అరాచకాలను ప్రశ్నించే వాళ్ళ మీదనే కావాలని ఉద్దేశపూర్వకంగా రౌడీ షీట్లు ఓపెన్ చేసినట్టు మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. దయచేసి పూర్తి వివరాలు మీరు ఎప్పుడు బయట పెడతారో చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే.
సమగ్ర రిపోర్ట్ ఎప్పుడు బయట పెడతారో ఇప్పటికైనా చెప్పండి.
ఎన్ని రోజుల
పదిహేను రోజులు పదిహేను రోజులు
పదిహేను రోజులు అంటే ఆల్రెడీ పన్నెండు రోజులు అయింది కదా సార్. అంటే ఇన్ని రోజులు మీరు డ్యూటీలో లేరా, లేదంటే ఒక దళిత యువకుడు చనిపోయినాక కూడా మీరు ఇంత నిర్లక్ష్యంగా, ఈవెన్ అప్పటి నుంచి కూడా అంటే ప్రతి దానికి ఇట్లా ఒక మాస్ మూమెంట్ క్రియేట్ అయితే తప్ప మీరు మీ హాల్ నుంచి బయటికి రారా?
మన మన అడిగితేనే చేస్తారు అన్నట్టు.
పన్నెండు రోజులు మీరు ఏం చేసిండ్రో రిపోర్ట్ కూడా ఇవ్వండి. మరి మీరు ఖాళీగా ఉన్నట్టే కదా, ఇప్పుడు కుర్చీలో ఆరాంసే కూర్చున్నట్టే కదా.
అట్రాసిటీ కేసు అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎంక్వైరీ కావాలని రూల్ ఉంటుంది, చట్టాలు ఉన్నాయి. అట్లాంటిది ఒక మర్డర్ కేసు అయిన తర్వాత కూడా పన్నెండు రోజుల దాకా ఇంతమంది వచ్చి బాధితులు వచ్చేంత వరకు మీరు ఆరుగురు హత్యలో పాల్గొంటే ముగ్గురు పేర్లే పెట్టిరు, ఇంకా ముగ్గురు ఎవరన్నా డీటెయిల్స్ కూడా మీరు చెప్పలేరు. మీకు తెలియదా సార్ ఎంతమంది కేసులో ఉన్నారు?
ఇదంతా కేసు క్లియర్ చేసినాక ఒకవేళ మీకు రాజ్యాంగం మీకు ఇచ్చిన విధులు తెలియదు అంటే చెప్పండి, మేము వర్క్షాప్ కూడా క్రియేట్ చేస్తాం. ఇది చాలా దారుణమైన, అసలు ఎంత ఎంత ఘోరం కాకపోతే మీ విధులు మీకు తెలియదా? ఇన్ని రోజులు అయింది అయినా కానీ చెప్పండి. మీకు ఒకవేళ నిజంగా తెలియకపోతే మేము చెప్తాం.
ప్రిన్సిపల్ సెక్రటరీకి జిల్లా కలెక్టర్ చెప్పి వర్క్షాపులు పెట్టేయాల్సిందే ఇలా.
సార్ మీ కిందున్న సార్ మీ కిందున్న పోలీస్ విచారణలో మీరు కూడా ఒక భాగస్తులే కాబట్టి, మీరు యాజ్ ఏ మండల్ మేజిస్ట్రేట్ కాబట్టి మీకు మీ పరిధిలో మీరు చేసిన ఎంక్వైరీ ఏంటి
ఇప్పుడు ఇప్పుడు చేస్తాను.
అది బైండ్ ఓవర్ అంటే గిట్ట జనరల్గా ఏముంటుంది అంటే గిట్ట ఎస్ఐ బైండ్ ఓవర్
సార్? అదే సార్, ఇప్పుడు mallesh పైన ఆరు కేసులు పెట్టారు కదా సార్. mallesh పైన ఆరు కేసులు పెడితే ఏ కేసులో కూడా కన్విక్ట్ కాదు, ప్రతి కేసులో కూడా అక్యూజ్డే. అతని మీద, అక్యూజ్డ్ మీద మీరు ఎట్లా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు?
సార్ యాజ్ మెజిస్ట్రేట్గా చెప్పండి, ఎన్ని కేసులు ఒక వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ అయితే ఎన్ని ఎఫ్ఐఆర్లు అయితే రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు?
బాగానే అంటే ఐదారు కాదు, దాదాపు ఒక టెన్ కంటే గిట్ట ఎక్కువ కావాలి.
టెన్ కంటే ఎక్కువ ఆరు కేసులు ఉన్నాయి.
టెన్ లేవు కదా మరి.
ఏ ప్రాతిపదికన రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు? ఆ టెన్ కేసులు దేనికి సంబంధించి అయితే చేస్తారు?
ఆ టెన్ కేసులలో కూడా ఏ కేసులు ఉంటే రౌడీ షీటర్ ఓపెన్ చేస్తారు?
ఏదైనా మర్డర్ కేసు ఉందా, అటెంప్ట్ మర్డర్ ఉందా, గ్రీవియన్స్ అట్టు ఉందా, ఏ ప్రాతిపదికన మీరు రౌడీ షీట్ ఓపెన్ చేసారు అనేది ఇప్పటికీ నాలుగు సార్లు అయినా ఆన్సర్ చెప్తలేము మీరు.
రౌడీ షీటర్ ఓపెన్ చేయాలంటే కూడా దానికి సంబంధించిన కేసులు ఉంటేనే కదా సార్ రౌడీ షీటర్ ఓపెన్ చేసేది కూడా.
అదే పూర్తి డీటెయిల్స్ నేను తీసుకొని నేను చెప్తాను.
ఇప్పుడు మీరే అంటారు కదా సార్ మినిమం టెన్ కేసెస్ అని, సిక్స్ కేసెస్ అయితే రౌడీ షీట్ ఓపెన్ చేసారు కదా, మీరు
అందరితో సంతకాలు పెట్టించుకో.
సార్ దగ్గర లేదు అంటే ఏదో ఒత్తిళ్ళలో
ఇప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోగలుగుతారు కదా.
సరే సరే.
ఉన్నారు సార్, ఏదో ఒత్తిళ్ళలో ఉన్నారు. ఆ ఒత్తిళ్ళ నుంచి మీరు బయటికి రండి, అనవసరంగా రాద్ధాంతం చేసి ఇష్యూ చేయకండి సార్.
మీరు కనుక ఈ విషయంలో సమగ్ర విచారణ జరపకుంటే ఊరుకో mallesh తయారవుతారు సార్.